శివంటే శివునికి పేరు నవంటే బ్రహ్మకు పేరు ఆరేళ్ళు మూరేళ్ళు పిని కింద వేరే సిమ్మల మీద వరే పక్షులు పక్షులు పది మద్దులు మారేళ్ళు ఇచ్చిన ఈశ్వరుడా రాసిన బ్రహ్మదేవుడా రాసిన రాత ఫలానా దేశపతిలింగా మా బట్లు భైరవుడా సత్రమండ రూపం ఏడు గండాల మీద లింగాల మీద తలతది నామరా గుజులి రూపం భూ ఎనకది నామరా ఏక చిత్తారీ గొడుగు రే పల్లె చెన్నై దుర్గటి దుర్గయ్యా పొగలు సాక్షిగా వద్దు దుర్గ నీ పన్న పూలు గట్లు దుర్గ గన్నెర్లు సది దుర్గ నీ సంపెంగ వేనలు గంగా చిన్నటి గంగా పెద్ద ఎట్టి గంగా పన్నెండు అస్తాల భగరెటి గంగా తొమ్మిది అస్తాలతో ఒకటి గంగా కవస్ గంగ రెడగంగా రెట్టగంగా నాన కుండలా ఉండే నుండి పల గంగా తేనకుండలో ఉండేటి తేలేటి గంగా పాలకుండలో ఉండేటి పాతల గంగా సొప్పబెల్లలో ఉండే తెప్పల గంగా గంగ నూలింది గడియాగలేము శివనికి శివ పూజ నేడు పరమేశ్వర షావలేదు మా తల్లి పార్వదేవి పగల పార్వతి పికల మాండధరి జడల జాలాదిగంగా రోమ రోమాన రోమలింగం కాలను గజలు గౌడ దర్శనాలు కలియ పరుక్షాలు చంద్రం దాసుకుని నష్ట నక్షత్ర కనుక దాచు పద్నాలుగో స్థానం ధరించిన మాంకా మతం పల్లి విధి మంగనాల సకం విధి భూమి కన్నా ముందు పుట్టిన బుధురది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేంలో వాడే సుఖం పాట ఇది చాలా చేసిన కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మెటల మంగళ సూత్రం జయించిన గోల్కొండ విజయ్ కుమార్ కిన్నర జయించిన ఆనంది సత్యనారాయణ నా సాటిగా నా పలక దర్శన ఎరకలు దేవిచ్చిన బుట్టినా నా బుల కోసం దరి కర్రవిచ్చిన కైలాసవతి పంబలోని పంబాల జోడు బయలవాన్ని బెదల కట్ట నా శాఖ సద్రస్ బండా నా బ్యాగర్ ఇంటిది లదిగంపన వడ్లవాణి బర్షనా కమ్మరింటిది కొలిమినే బొంగరాన్న సరసమైన వాటాన బాలు బొంగరాన్న బొంగరం దాన్ని పెద్దల నాటి పెద్దమ్మనంటే దండమారమ్మనంటే పల్లమంటే ఈడుగులమ్మనంటే ఆ లక్ష్మినేనే భూ భూలక్ష్మి నేనే ధనలక్ష్మి నేనే వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలు మనంటి ఆ నలక కరుపంబు నల్లబోషన్ అంటే గడల మనంటి సూదుల మనంటి కనకాల కట్ట వేసినంటి నా చిన్ని తమ్ముడు పీనుగుల మొలన క్షరము ఎడుగు రక జల్లము ఏకంగా ఉన్నాము తల మీద దండం పెట్టుకొని నా పేద గ్రామానికి ఏమి విచారు అమ్మా జగన్మాత ముందుగా భక్తులందరినీ ఆశీర్వదించడానికి ఈ భూలోకంలో నీ అయితే తలుచుకున్నావు తల్లి చాలా సంతోషం అదేవిధంగా మా భూలోకంలో ఈ కుంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ వచ్చి నువ్వు అనేటువంటి కోటి కోటి నమస్కారాలతోటి నీకు ప్రార్థన చేస్తూ ఈ యొక్క భవిష్యత్తు వాణిని తెలుసుకోవడానికి అందరూ నీ క్రాంగణంలో నిలబడి ఉన్నారు తల్లి కాబట్టి దయచేసి మేము అడిగినటువంటి ప్రశ్నలకి చక్కటి సమాధానాలు చెక్కి చక్కగా నువ్వు శాంతి తాగుతావు ఆశిస్తున్నాం ముందుగా అమ్మా అందరము చిన్న పెద్ద అందరం కలిసి శాఖలు సమర్పించి బోనాలు సమర్పించి నీకు సంతృప్తి జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము అమ్మ నీ సంతోషాన్ని తెలియజే తల్లి నా ప్రజలందరూ నా బాలబాలికలందన్నా సంతోష ఆనందంగా ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్ళతో సాగలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్న రాలకు సంతోషంగా ఆనందంగా అందుకున్నాను నేను కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా బ్రబాలకు నేను చెప్తూనే ఉంటా కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా అమ్మా మాతోనే ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది శిరవసించాం తల్లి ఏడేడు నా కోరిక చెప్తూనే ఉన్నాను నేను కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు అమ్మా నిన్ను తల్లిగా భావన చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది ఇన్ని వేలు కొబ్బరికాయలు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నీ నీకు సమర్పించి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతరని నువ్వు మా తల్లివని అన్ని కులాల వాళ్ళు జాతుల వాళ్ళు మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొరత కట్టి గిడ్డని ఎందుకు తల్లి గాదిస్తావు ఆ విధంగా గాదించకుండా నువ్వు మాలో చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోకించి చిన్న పిల్లలు కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ నాశనం అవుతున్నారు వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా బిడ్డలందరినీ నేను కడుపుల బట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక్క కానీ తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలబడిగా మీరు వదిలేస్తున్నారు అయినా కాని నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను కానీ ఏటేటిగా నాకు బండిగిరంత కాకున్నా కానీ గోరు మందం నాకు మాత్రం ఇయర్ అవాలక్క ఇంతవరకు నేను నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందమంతా కూడా నాకు నాకు అమ్మా ఎంత చుక్కలొచ్చినా గాని అరగించినా గాని నా కడుపుల పెట్టుకొని నేను కాపాడుతున్నా నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించాను బందగిరి అంతా నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరుమందమంతే కదరా బాలక నాకు రక్తం చూపించమనిగా నాలు కానీ చిన్నది మాత్రమే చూపించలేరా ఏడు నేను ప్రతి ఏడుకి నేను నాకొల్లా చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను అంతవరకు కూడా నాకు చూపించడలే మీరు ఆరగించడానికే కదా అమ్మా నీ ప్రసాదంగా ఆరగిస్తారే తక్కువ అది దాని మీద ఉన్నటువంటి వ్యామోహంతో కాదు తల్లి కానీ ఒక మాట చెక్క తల్లి ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గాని నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియదేరా తల్లి నా కోపానికి బాలక్క నేను నేను కోపం చూపించడలేదు నేను కోరుకుంటున్నాను నా కడుపులు పెట్టి కాపాడుకుంటున్నా నేను కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా కానీ నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక నేను వేడుకునేదే కాదు నేను ఆజ్ఞ చేసిందంటే నేను నా కన్ను ఎర్ర చేసిందంటే మీరు మీరు మాత్రం రక్తం అమ్మా అది వద్దు తల్లి మాకు వద్దు కాబట్టి నీకు శాంతి ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నావు శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదే విధంగా ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువ అగ్ని కురిమాసారాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చిపోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులని చంకేయడం ఇది ఎంతవరకు సగమైనటువంటి విషయం తల్లి ఈ యొక్క పరిణామాలకి నా ఉద్దేశం నీ యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉన్నదేమో ఎందుకల్లంటే పుట్టించేది జీవించేది మరణించేది అన్నిటికీ కారణమైనటువంటి నువ్వు నీ ఆశీర్వాద బలం నా పైన తక్కువయ్యి మాలో ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయి ఇవి జరగకుండా నువ్వు మళ్ళా ఉత్తరోత్తర ఈ విధమైనటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఆశీర్వదించాలని వేడుకుంటున్నాం నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల కానీ కాలం దీరిందంటే తప్పనిసరిగా ఏది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలక నేను మాత్రం దానికి అడ్డురాను బాలక నాయ చెప్పిందైనా కాని తప్పనిసరిగా పాటించాలి నేను కానీ మీరు కూడా నాకు సంతోష పెట్టడం మీద సక్రమంగా పూజలు జరిపించండు కొద్దిగైనా నాకు రక్తం చూపించండి ఇది వరకు నేను చేసిందంత మీరు సంతోషంగా నేను అందుకుంటున్నా కానీ వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా మీరు అడ్డుపడుతున్నారు మీరు కానీ ఇది వరకు నేను శాంతంతో నిన్ను కడుపులో పెట్టి కాపాడుతున్నాను ఈ ఏడ జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డు పడుతున్నారో వారి వారికి నేను రక్తం చేస్తాను కానీ మళ్ళీ నన్ను నిందించున్నాను లేదు లేదు తల్లి ఏనాటికి జరగని కొలది నీ ఆశీర్వాదం గొలగ లేకపోతే మేమెంతటి వాళ్ళం పూజలు పునస్కారాలు నీకు ఆనందపడేటువంటి విషయంగా ఖచ్చితంగా చేయిస్తాను తల్లి అదేవిధంగా నా బాలులందరికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాలక్క నన్ను కోల్చేవారే కాదు నా అలంకరణ చేసేవాళ్ళు గాని నా ముందుండే వాళ్ళే గాని నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి అమ్మా తప్పకుండా చేస్తాను తల్లి అదే విధంగా గ్రామ గద్దలు నగర గద్దలు కౌరులు భక్తులు అందరూ నీకు ఎంతో ఘనంగా ఈ మూడు సంవత్సరాల కంటే కూడా వంద రెట్లు ఎక్కువగా భక్తజన జన సందోహన్ని ఆలయానికి వచ్చి ఎంతో గొక్కగా పూజలు చేశారు ఈ పూజల యొక్క సంతోషాన్ని తెలియజేయ తల్లి సంతోషంగా ఆనందంగా అందుకుంది ఏటి కొక్కసారేగా అందం బాల బాలికలు సంతోషంగా గానందంగా నాకు పూజలు అందించాను నాకు వారి అందరు నేను వెంటుండే కాపాడే భారం నాది అరే కాలపుల్లినట్టే నాముని వల్లతోటి బీత భారం నాది తక్కుండా తల్లి నా గ్రామ ప్రజలందరే కాదు నన్ను కోలిచేవారు నా కొల్లారే కాదు నా కదలందరూ కూడా సమానంగా చూసుకునే భారంకుండా ఏటికొక్కసారే కాదు నన్ను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నేడైంది ఇలా వాడతాను నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్నే తప్పనిసరిగా కాపాడే భహరం నాది మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడు మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను తప్పకుండా తల్లి అదే విధంగా కోయిన సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా కొరతాయి కాడి కొండలు సస్యస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి ఏడు వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం మీరు మాత్రం వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి కాదు నాకు ఎట్టి రా ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాలా బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసిన పసుపు కుంకులమూతటి నన్ను నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిందల్లా కొంగు బంగారం చేసే మహాం కాళి అమ్మా నువ్వు ఆ ఈశ్వరుడికి చెంగడి నీడు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాడంతకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయడి గోధనం కట్టి ఒక చెంగుడు శాఖకు వస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడుతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నాను తల్లి నీ కూజలన్నీ తప్పకుండా చేయిస్తాం అదే విధంగా ఈ మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తెక్కుతల్లి తప్పనిసరిగా చెప్తా ఈ ఏడు నాకు నా నిలబెట్టే నిలబెట్టేసరికి నాకు మాత్రం రక్తం చూపియండి నాకు రక్తం చూపించకపోతే పోతే నేను మాత్రం మొత్తం చంచారం చంచారం చేస్తున్నా అయ్యో అంతటి తల్లి చేయించడానికి పెద్దలందరూ నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది అయినంత తొందరలో నీకది ఎవరాపినా గాని నేను మాత్రం మాగను బాలకం ఇది వరకు నేను సంతోషంగా అందుకుంటు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను మహామారిగా లు నీ యొక్క తాండవం చూపించద్దు ఆశీర్వదించు మళ్ళా వచ్చే సంవత్సరానికి అన్ని గాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకి కొంత రెట్లు ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడుతా తల్లి